ఎస్సీ వర్గీకరణ తొలి అడుగు చంద్రబాబుదే. చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మాదిగలు. షెడ్యూల్డ్ కులాల ఉమ్మడి రిజర్వేషన్లలో ఏ, బి, సి, డి వర్గీకరణను అమలు చేసి ఎస్సీ 59 ఉప కులాలకు సామాజిక న్యాయం పాటించిన ఘనత తొలి అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిదేనని ఎమ్మిగనూరు టిడిపి నాయకులు కదిరికోట ఆదెన్న పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ అమలుకు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ ప్రభుత్వానికి సమర్పించిన నివేదికను రాష్ట్ర మంత్రివర్గం సోమవారం ఆమోదించడంతో మంగళవారం పట్టణంలోని డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ విగ్రహం దగ్గర మహనీయులు డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్, డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ చిత్రపటాలతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి టిడిపి నాయకులు కదిరికోట ఆదెన్న ఆధ్వర్యంలో మాదిగలు పాలాభిషేకం చేశారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచుకొని బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ దళితులకు సమాదరణ అనే నినాదంతో చంద్రబాబు నాయుడు 2000, 2004 మధ్యకాలంలో నాలుగేళ్లు వర్గీకరణ అమలు చేసి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు నష్టపోయిన మాదిగలకు, ఇతర ఉపకులాలకు లబ్ధి చేకూర్చి 24,500 ఉద్యోగాలు అందిపుచ్చుకునేలా అవకాశం కల్పించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మంద కృష్ణ మాదిగ నేతృత్వంలో చేపట్టిన 30 ఏళ్ల మాదిగల ఉద్యమాన్ని ఆదరించి ఎస్సీ వర్గీకరణకు మొట్టమొదట మద్దతు ఇచ్చింది కూడా చంద్రబాబేనని, చంద్రబాబుకు మాదిగలు జీవితాంతం రుణపడి ఉంటారని తెలిపారు. ఎస్సీలను మూడు గ్రూపులుగా విభజించి గ్రూప్ 1 రెల్లి కులస్తులు 1%, గ్రూప్ 2 మాదిగ ఉపకులాలు 6.5%, గ్రూప్ 3 మాల ఉపకులాలు 7.5%గా నిర్ణయించడంతో ఎస్సీ 59 ఉపకులాలకు ఇది సువర్ణాధ్యాయం అని సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు. దళితులైన జీఎంసీ బాలయోగి గారిని లోకసభ స్పీకర్గా, ప్రతిభా భారతిని శాసనసభ స్పీకర్గా చేసిన ఘనత కూడా చంద్రబాబుకే దక్కిందన్నారు.
రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేయడానికి రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకోవడం శుభ పరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకులు Roja arts Hussaini, K. Timmapuram Marku, S. Salman, Vannela Mosha, Jalavadi Yesanna, Jagatap Jayapal, auto Chinna, T. Eeranna, Suresh, K. Sudhakar, J. Babu, M. Shantiraju, Mareppa తదితరులు పాల్గొన్నారు.
షెడ్యూల్డ్ కులాల ఉమ్మడి రిజర్వేషన్లలో ఏబిసిడి వర్గీకరణను అమలు చేయాలని కోరుతూ గత 30 సంవత్సరాలుగా మాదిగలు, ఇతర ఉపకులాలు చేస్తున్నటువంటి పోరాటానికి స్పందించిన చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణను అమలు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు అని మర్చిపోతూ, ఈరోజు ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలకు అధికారాలు కల్పిస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమలుకు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఏకసభ్య కమిషన్ను నియమించడం జరిగింది. ఆ ఏకసభ్య కమిషన్ అనేక జిల్లాలను విస్తృతంగా పర్యటించి దళితులలో జనాభా దామాషా ప్రకారం ఆయా ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాన్ని మరి విచారణ జరిపి అభిప్రాయ సేకరణ చేసి మరి మొన్న 13వ తేదీ మరి ప్రభుత్వానికి నివేదికను సమర్పించిన అనంతరం నిన్నటి దినమున అంటే 17వ తేదీ మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో మరి ఏకసభ్య కమిషన్ నివేదికను మరి అమలు చేసేందుకు ఆమోదించడం నిజంగా ఎస్సీలకు ఈ రాష్ట్రంలో సువర్ణ అధ్యాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఆమోదం తెలిపినందుకు మాదిగలు మరి చంద్రబాబు నాయుడుకు రుణపడి ఉంటారని, అదేవిధంగా మర్చిపోరని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఇది రెండవసారి 1999 నుంచి 2000 నుంచి 2024 వరకు 4 ఏళ్ళు ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే 24,500 ఉద్యోగాలు మరి మాదిగలకి ఇతర ఉపకులాలకు రావడం జరిగింది. మరి యూనివర్సిటీల్లో కూడా మెడికల్ సీట్లు అయితేనేమి, విద్యాపరమైనటువంటి సీట్లు అయితేనేమి అనేకంగా గణనీయంగా పెరగడం జరిగింది. స్వాతంత్రం వచ్చి వర్గీకరణ అమలు జరిగే వరకు మాదిగలు 20,000 ఉద్యోగాలు పొందితే చంద్రబాబు నాయుడు అమలు చేసిన 4 ఏళ్లలో 24,500 ఉద్యోగాలు పొందడం అనేది నిజంగా చారిత్రాత్మకమైన విషయం. మరి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు వర్గీకరణ అమలు చేసేందుకు చంద్రబాబు పూనుకోవడంతో మరి మాదిగలకు ఇతర ఉపకులాల్లో ఉండబడే అణచివేయబడ్డ ఉపకులాలకు ఒక సువర్ణ అధ్యాయం, వారి కుటుంబాల్లో వెలుగులు ఉంటాయని చెప్పి మరి తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా త్వరితగతిన వర్గీకరణను అమలు చేసి మరి ఎస్సీ 59 ఉపకులాలకు ఆయా జనాభా దామాష ప్రకారం విద్యా ఉద్యోగాలు కల్పించేందుకు చంద్రబాబు కృషి ఉన్నారు. చంద్రబాబు నాయుడికి మాలా మాదిగలు రెండు కళ్ళుగా భావించి ఈరోజు జిఎంసి బాలయోగి గారిని లోక్సభ స్పీకర్గా, మరి ప్రతిభా భారతి గారిని శాసనసభ స్పీకర్ కూడా చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఉంది. చంద్రబాబు హయాంలోనే మరి దళితులకు పెద్దపీట అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రెల్లి కులస్తులకు మిగతా ఉపకులాలకు 1%, మాదిగ దాని అనుబంధ ఉపకులాలకు 6.5%, మరి మాల దాని ఉపకులాలకు 7.5%, మరి జనాభా దామాషా ప్రకారం నిష్పత్తి పద్ధతిలో 1, 2, 3 గ్రూపులుగా విభజించి అమలుకు పూనుకోవడం నిజంగా చాలా హర్షణీయం. ఈ సందర్భంగా మాదిగలు మరి తెలుగుదేశం పార్టీ తరఫున మాదిగల పక్షాన ఇతర ఉపకులాల పక్షాన ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, ఈ రాష్ట్రంలో బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను ఈరోజు అమలు చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి మరోసారి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు వర్గీకరణకు ఆమోదం జరిగిన నేపథ్యంలో బాణాసంచ పేల్చి మహనీయుడికి నివాళులు అర్పించి ఈ రోజు మహనీయులతో సమానంగా చంద్రబాబుకు పాలాభిషేకం చేయడం జరిగింది. తర్వాత మిఠాయిలు పంచుకొని కూడా సంబరాలు చేసుకుంటామనే సంగతి కూడా చేస్తున్నామనే సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.